శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదం తం ఉపాస్మహే. జయ గజానన మహారాజ్ కీ జయ. యస్య వో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శివానందలహరి నిన్నటిదాకా ముప్పై శ్లోకాల దాకా చెప్పుకున్నాం. ఈరోజు ముప్పై ఒకటో శ్లోకము. శతశ్లోకి అయినటువంటి శంకర భగవత్పాదులు వారి ఈ శివానందలహరి యావత్ జీవితము సుఖంగా ఆనందంగా జీవించటం కోసం మార్గాల్ని చెప్తున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్క మార్గంలో ఒక్కొక్క శ్లోకం. అందులో ముప్పై ఒకటో శ్లోకం. నాలం వా పరమోపకారకమిదం త్వేకం పశూనాం పతే పశ్యన్ కుక్షిగతాన్ చరాచరగణాన్ బాహ్యస్థితాన్ రక్షితుం సర్వామర్త్యపలాయనౌషధమతి జ్వాలాకరం భీకరం నిక్షిప్తం గరళం గళేన గిళితం నోద్గేర్నమేవ త్వయా. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ. నాలం వా పరమోకప పరమోపకారకమిదం త్వేకం పశూనాం పతే. ఓ పశుపతి, నువ్వు చేసిన ఈ ఒక్క ఉపకారం చాలదా మానవ జాతికి జీవజాతికి కూడా? పశ్యన్ కుక్షిగతాన్ చరాచరగణాన్ బాహ్యస్థితాన్ రక్షితం. క్షీరసాగర మథనం అప్పుడు దేవతలు రాక్షసులు ఒక అవగాహనకు వచ్చి అమృతాన్ని పొందడం కోసము సముద్రాన్ని మథనం చేస్తూ ఉండగా ముందుగా విషం ఏర్పడింది. మొత్తం సముద్రం అంతా కూడా కాలకూట విషం, భీకరమైనటువంటి దావానలాలు. ఆ విషాన్ని చూసి ఎక్కడి వాళ్ళు అక్కడ భయపడి పారిపోయినారు. దేవతలు రాక్షసులు అంతా ఎక్కడెక్కడ వదిలేసి ఆ మందర పర్వతాన్ని వాసుకిని.
యావత్తు విశ్వాన్ని దహించేస్తుందా అన్నంత భీకరమైనటువంటి జ్వాలలు మంటలు ఏర్పడిపోయినాయి. అప్పుడు ఈ సప్తర్షులు సాధువులు వీళ్ళంతా ఈశ్వరుని వేడుకున్నారు ఈ ఆపద నుంచి గట్టెక్కించమని. అప్పుడు ఈశ్వరుడు ఆ యావత్తు సాగరం మథనం అప్పుడు ఏర్పడినటువంటి ఆ విషమంతా కూడా తన దోష దోసెడితో పట్టుకొని మింగేశాడు. మింగిన తరువాత ఒక అనుమానం వచ్చింది ఆయనకి. తన గర్భంలో ఉండేటువంటి ఏడేడు లోకాల్లో ఉండే జీవరాశులంతా కూడా ఈ తగలబడిపోతారేమో ఈ విషం వల్ల అని సందేహం వచ్చి, పోనీ ఊర్ధ్వ ఊర్ధ్వం వైపుకి శిరస్సులోకి పంపిద్దామంటే అక్కడ ఉండే లోకాలు దహించబడతాయి అనుకుని కంఠంలోనే ఆపేశాడు యావత్తు విషాన్ని. ఆ విషాన్ని ఆపినప్పుడు ఈ జీవరాశులంతా మళ్ళీ ప్రపంచంలో తన యాత్ర, జీవనయాత్ర అన్ని జీవులు యథావిధిగా చేస్తున్నాయి. కర్మఫలాలు అనుభవించడం, కర్మలు చేయటం అన్ని జీవులు కూడా. అలా చేస్తున్నప్పుడు ఈ భక్తుడు అడుగుతున్నాడు, పశ్యన్ కుక్షిగతాన్ చరాచరగణాన్ బాహ్యస్థితం రక్షితం. బయట ఉన్నటువంటి లోకాల్ని రక్షించడం కోసము, తనలో ఉన్నటువంటి లోకాల్ని రక్షించడం కోసము ఆలోచించి కంఠంలోనే సర్వామర్త్య పలాయన ఔషధమతి జ్వాలాకరం భీకరం. ఈ దేవతలు, రాక్షసులు, మానవులందరూ పారిపోతున్నారు ఈ భీకరమైనటువంటి విష జ్వాలలు తట్టుకోలేక. అవి ఆలోచించి తాను కంఠంలోనే నిక్షిప్తం గరళం గళే నగిళితం నోద్గీర్ణమేవత్వయా. కంఠంలోనే, అటు మింగలేదు అటు బయటికి ఉమ్మేయలేదు, కంఠంలోనే ఆపేశాడు శివుడు. ఈ ఒక్క ఉపకారం చాలదా విశ్వానికి? నువ్వు గనుక ఆ రోజు ఈ విషాన్ని మింగకుండా ఉంటే ఏముండేది కాదు, విశ్వమంతా తగలబడిపోయేది మొత్తం అంతా కూడా. భూమి కన్నా కూడా మూడు రెట్లు అధికంగా ఉండే సాగరం మొత్తం విషమైపోయి ఆ విషజ్వాలలు దహించి వేస్తుంటే జీవరాశులకి ఇక్కడ ఉనికి ఉండదు. ఇక్కడ ఎంత మహోపకారం చేశావు పయ్యా పరమాత్మ అని ఒక భక్తుడు ఆ భావన చేస్తున్నాడు. నాలంవా ఒక్క ఉపకారం. ఈశ్వరుడి యొక్క స్థితి ఏమిటి? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమూర్తులే అయినా కూడా సదాశివుడు సర్వాధికుడు, విశ్వానికి అంతటికీ అధిపతి ఆయన. విశ్వాన్ని సృజించి పెంచి పోషించి లయం చేసుకునేటువంటి త్రిమూర్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ల వల్ల కాని పని సదాశివుడు చేస్తాడు. వీళ్ళ స్థాయికి మించి శక్తికి మించిన ఆపదలు వచ్చినప్పుడు మాత్రమే శివుడు కార్యార్థి వస్తాడు.
ఎవరైనా సరే ఒక గ్లాసు నీళ్లు తీసుకుని తాగండి, వెళ్తే కడుపులోకి వెళ్తే, లేకపోతే ప్రాణాయామం కపాలభాతి చేసే వాళ్ళకి తలలోకి పంపించవచ్చు నీళ్లు. కంఠంలో ఆపడం ఎవరి వల్ల కాదు, అది ఒక్క శివుడి వల్లే. శివుడి యొక్క ఆధిక్య ఆధిక్యత ఏమిటంటే ఎవరూ చేయలేని పని చేస్తాడు వాడు. ఎవరి వల్ల చేతకానివి, అసహాయత నిస్సహాయత ఉన్న పరిస్థితుల్లో శివుడు అప్పుడు కంఠంలోనే ఆపేసేవే మహాదయాళు అయినటువంటి నువ్వు పరమాత్మ. నాలంవా పరమ ఉపకారకం ఇదంతు ఏకం పశూనాం పతే. జీవజాతి అంతా పశువుల కిందే లెక్క కట్ట లెక్క పట్టబడుతోంది. ఎందుకు పశువు అన్నారంటే కేవలం శారీరక సుఖాల కోసం మాత్రమే ప్రయత్నం చేస్తాయి అన్ని జీవులు కూడా, మనిషితో సహా. ముందు భోజనం, ఆకలి వేస్తుంది, తినాలి ఏదో ఒకటి, ఆ ప్రయత్నం మీద ఆ తిండి కోసం ప్రయత్నం చేస్తాడు. ఆ తర్వాత నిద్ర, పడుకోవటం, శయ్యాసుఖం. కేవలం ప్రతి జీవి దీనికోసమే ఎక్కువగా ప్రయత్నం చేసేది. విశ్వరచన ఎలా జరిగింది, దీంట్లోంచి బయటపడటం ఎలాంటి ఆలోచనలు రావు. ఎలాగైనా సుఖంగా బతకాలేటువంటి ప్రయత్నంలో ఉండటం వల్ల పశువు అన్నారు. ద్విపాది, రెండు పాదాలతో ఉన్న పశువులు మనం. ఎప్పటిదాకా నువ్వు జ్ఞానివి కావో అప్పటిదాకా పశువే. తింటము, సుఖాలు అనుభవించడం, పెళ్లి చేసుకోవడం, పిల్లల్ని కంటం, పడుకోవటము, ఇవన్నీ అన్ని జీ అన్ని జీవులు చేసే పనే ఇవి. అన్ని జీవరాశులు యథావిధిగా ఉంటుంది ఇవి. మనిషివి కదా నువ్వు, నేను ఇక్కడ ఎందుకు పుట్టాను, ఎందుకున్నాను, ఏం చేయాలి, నా ఆయుష్ ప్రమాణం ఎంత, ఇది అయ్యే లోపల నేను ఏం తెలుసుకోవాలనే ప్రశ్నలు ఉద్భవిస్తున్నాయా లేదా నీలో? తెలుసుకోవాల్సింది ఏంటి? సాధనకి అనుకూలంగా ఉన్న శరీరాన్ని పరమాత్మ నీకు వరంగా ఇచ్చాడు. మిగతా జీవరాశులకి అసాధ్యమైనటువంటి పనులన్నీ మనిషి చేయవచ్చు ఈ దేహంతో, అవకాశం ఇది వరంగా ఇచ్చాడు. ఇక్కడ ఏ కర్మ చేస్తావో ఆ కర్మ ఫలితాన్ని పైలోకాల్లో అనుభవిస్తావు. సత్కర్మన దుష్కర్మన, ఈ రెండు కర్మల్ని బ్యాలెన్స్గా ఉంచుకుంటూ పరమాత్మ యందు మనస్సును ఉంచగలుగుతున్నావా, లేదా కర్మఫలాన్ని ఆశించకుండా కర్మలు చేస్తున్నావా? కర్మలు చేయక తప్పదు. దేహం అన్న తర్వాత కర్మ వల్లే వచ్చింది కాబట్టి కర్మ చేస్తూనే ఉంటుంది ఆ దేహం. అన్నం తినటం వల్లనే శరీరం ఏర్పడుతోంది, తినకపోతే శరీరాలు ఏర్పడవు. కర్మనే. ఆ ఆర్జిత అన్నాదులన్నీ కూడా ఏదైతే నీ తల్లిదండ్రులు తిన్నారో అంతా కూడా వీర్యంగా రసక్తాలుగా నువ్వు పుట్ట పుట్టడానికి కారణమైంది. అన్నం వల్లే పుట్టావు నువ్వు. అన్నం వాళ్ళు తినకపోతే నువ్వు పుట్టిండేవాడు కాదు. అన్నం వల్లే పుట్టావు కాబట్టి అన్నమే తిన్నావు, తింటావు. ఇక అన్నం తినకుండా ఉండలేము. ఆ అన్నం శాశ్వతంగా వందేళ్ళు తినాలంటే ఏదో పని చేయాలిగా, పనో వృత్తో వ్యాపారమో ఏదో ఒకటి చేయాలి. కర్మనే అది. కర్మలు చెయ్యకుండా ఉండటం అసాధ్యం. ఆ కర్మలు చేస్తూ కర్మఫలాన్ని ఆశించకుండా ఉండే స్థాయికి నువ్వు జ్ఞానాన్ని పెంచుకున్నావా?
జ్ఞానమే మోక్షానికి మార్గం. జ్ఞానం లభించినంత వరకు పుడతావు, కర్మలు చేస్తావు, సుఖాలు దుఃఖాలు అనుభవిస్తావు, పోతావు, మళ్ళీ పుడతావు. ఈ విశ్వంలో ఉన్నటువంటిది ఏది శాశ్వతంగా నశించదు. జీవాత్మ ఏదైతే ఈ శరీరంలో ఉండి అన్ని సుఖాలు కష్టాలు భోగాలు అనుభవించి తన మనోభావానికి అనుగుణంగా శరీరం సహకరించక వృద్ధాప్యంలో ఈ శరీరాన్ని వదిలి ఇంకో శరీరాన్ని పొందాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు జీవుడు. ఆ జీవుడు ఎక్కడికి పోదు, ఒక శరీరం నుంచి ఇంకో శరీరంలోకి పాస్ అవుతూనే ఉంటుంది. తనకి పనికి రాకుండా పోతున్నటువంటి ఈ శరీరం వృద్ధాప్య దశలో శరీరాన్ని మోస్తూ ఉంటాం మనం. చావబుద్ధి కాదు, బతకలేము. మరణం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. ఆ మరణం కూడా సుఖంగా ఉండాలి, సునాయాస మరణం కోరుకుంటాం. ఏంటి అది? జీవుడు ఒక శరీరాన్ని వదిలి ఇంకో శరీరంలోకి వెళ్తాడే తప్ప ఎక్కడికి పోదు పైకి. నువ్వు చేస్తున్న కర్మలు ఈ శరీరంతో చేసిన కర్మలు అవతల శరీరంలో అనుభవిస్తావు. ఈ జ్ఞానం లభించిన తర్వాత కర్మల పట్ల ఒకంత జాగరూకత ఏర్పడుతుంది. అనవసరమైన దుష్కర్మలు చేయకుండా కొంత కంట్రోలింగ్ పవర్ వస్తుంది మనకి. ఎప్పుడైతే నువ్వు చేస్తున్న కర్మలకి నువ్వే ఫలితం అనిపిస్తావో నీకు అర్థమైందో నాలుగు మంచి పనులు చేయటం మొదలెడతావు. సత్కర్మల వల్ల పుణ్యం ఏర్పడుతుంది. పుణ్యఫలాలు చక్కటి భార్య, చక్కటి ఇల్లు, చక్కటి భోజనము, వస్త్రాలు, ఆభరణాలు, ఇవన్నీ పుణ్యఫలాలు. పుణ్యం చేయకుండా నేను మాత్రం సుఖంగా ఉండాలనే ప్రయత్నంలో నానా దుష్కర్మలు చేసేవనుకో, అవతల జన్మ పరమ దరిద్రుడి కొంపలోనో లేకపోతే ఇంకేదన్నా బాధాకరమైన జన్మనో వస్తుంది నీకు శరీరం. నువ్వు చేస్తున్న కర్మలే నీకు శరీరాలు ఏర్పడుతున్నాయి. అవతల నువ్వే ఏర్పాటు చేసుకుంటున్నావు, నీకు నువ్వే. అవతల జన్మల్లో ఎటువంటి శరీరం ఏర్పడాలి అనేది నువ్వు ఇప్పుడు చేస్తున్న కర్మల మీద ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైతే నీకు ఈ సంగతి అర్థమవుతుందో దుష్కర్మలు చేయటం సాధ్యమంతవరకు కంట్రోల్ చేసుకుంటాం, ఆపుతాం. నాలుగు మంచి పనులు కూడా చేస్తాం. అందరూ ఎప్పుడు చెడ్డవాళ్ళు కాదు, అందరూ ఎప్పుడు మంచివాళ్ళు కాదు. మంచి చెడులు సమ్మేళనం జీవితం అనేది. మంచి వైపు ఒకంత ఎక్కువగా మొగ్గి సత్కర్మలు చేస్తూ చేస్తూ ఆ కర్మఫలాల పట్ల ఆసక్తి తగ్గించి, నేను మంచి పని పూజ చేశాను, పుణ్యం చేశాను, యజ్ఞం చేశాను చెప్పుకుంటే ఆ ఫలితం అంతా పోతుంది. ఏం చెప్పకు, చేస్తూ పో. సత్కర్మలు చేయగా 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 అవతల దేహాలు సుందరమైన దేహాలు, ఆయుష్మంత ఆయుష్మంతమైన దేహాలు, బుద్ధి కలిగినవి, జ్ఞానం కలిగిన దేహాలు ఏర్పడతాయి. అవతల జన్మలో నువ్వు ఎక్కడ పుట్టాలి, ఎలా ఉండాలి, నీ ఆకారము, నీ స్వరూపము, నీ ప్రవర్తన అన్నీ కూడా నువ్వు ఇప్పుడు చేస్తున్న కర్మల మీద ఆధారపడి ఉంటుంది. అందువల్ల సత్కర్మలు కాలాన్ని గుర్తించి ఆ కాలానుగుణంగా నాలుగు మంచి పనులు, ఒక నియమబద్ధమైనటువంటి జీవితాన్ని నువ్వే ఏర్పాటు చేసుకోవాలి.
నీ తల్లిదండ్రుల యొక్క ఆధిపత్యం నీ మీద కొంతమేరే ఉంటుంది. పదిహేను పదహారేళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ ఆధిపత్యం తగ్గిస్తారు మెల్లిగా. ఎదిగే కొద్దీ కూడా తల్లిదండ్రుల ఆధిపత్యం తగ్గుతుంది. తర్వాత నీ భార్య ఆధిపత్యం వహిస్తుంది, ఆవిడ్ని మనసులో ఒప్పించకుండా నువ్వు కాపాడుకోవాలి. తర్వాత కుమారుడి వశంలో ఉంటావు. ప్రతి చోట నీకు ఒక బంధం ఏర్పడుతున్నది. నీ మీద అదుపు చేసేటువంటి సమాజంలో, నీ సమాజంలో అదుపు చేసిన వాళ్ళు నిన్ను ప్రభావ ప్రభావితం చేస్తున్నారు. ఇది ఒక వల. ఆ అల్లబడిన వలలో మధ్యలో ఇరుక్కున్నావు, ఎలా బయటపడాలి అని ఆలోచిస్తూ పెద్దలు చెప్పినటువంటి విధానంలో భగవదారాధన, గురువుని పూజించటము, జ్ఞానాన్ని పొందటము, తెలుసుకోవటం, ఈ శరీరాల్లోంచి జీవుణ్ణి ఎలా వేరు చేసి పరమాత్మలోకి ఐక్యం చేయాలనేది కొన్ని జన్మల తర్వాత అర్థమవుతుంది. ప్రతి జన్మలో కొంత కొంత పుణ్యాన్ని సంపాదించుకుంటావు. ఒకేసారి పుణ్యాత్ముడికి మారిపోలేడు ఎవడు కూడా. ప్రతి జన్మలోనూ కొంత జ్ఞానాన్ని లభించుకుని ప్రయత్నపూర్వకంగా లభించి ఆ తర్వాత పూర్తిగా సంపూర్ణ జ్ఞాని, దేని పట్ల ఆసక్తి ఉండదు. ఎదురుగుండా ఒక లారీ వెళ్తున్నది, ఒక పిల్లవాడు ఎవరో వెళ్తున్నారు, యాక్సిడెంట్ అయ్యే సూచన నీకు అర్థమైంది, చాలా దగ్గరికి వచ్చేసింది, అయ్యో అనిపిస్తుంది మనకి ఎవరికైనా అయ్యో. కానీ ఈ జ్ఞాని ఏమనడు, ఎందుకంటే ఈశ్వరుడి ఆజ్ఞ అది, వాడి మరణం ఆ రూపంలో రాసి ఉంది కాబట్టి వీడు తెలుసుకున్నాడు కాబట్టి మౌనంగా ఉంటాడు. అవతల వాళ్ళు అంత దగ్గరలో ఉన్న వాడిని కాపాడచ్చు కదా అని చెప్పేసి అరుస్తూ ఉంటారు. <laughs> వాళ్ళకి అర్థం కాదు విషయం. కాపాడినా కూడా ఇంకో రీతిలో పోతాడు, అయిపోయింది ఆయుష్. ప్రతి దానికి నువ్వు సాక్షిగా ఉండాలి. జరుగుతున్న కర్మలు, నీ చుట్టూ ఉన్నటువంటి ఆ సంసారం ఏదైతే ఉందో అందులో ఏదో ఒక పాత్ర నిన్ను ప్రభావితం చేసే ప్రయత్నం చేస్తూనే ఉంది. ఎవరో ఒకరు వస్తారు, నీతో మాట్లాడతారు, ఆ మాటల సారాన్ని గ్రహించు. ఎప్పుడన్నా వచ్చింది ఈశ్వరుడు నీకు సలహాలు ఇస్తున్నాడు. నీ మనస్సు ఇంద్రియాలు సన్మార్గంలో ఉంటే మంచి వాళ్ళు, పెద్దలు, గురువులు, సాధువులు, సంతులు వచ్చి నీకు నీతో మాట్లాడతారు. వారి మాటల్లో కొంత సారం నీకు అర్థమవుతుంది, సూచనలు ఇస్తున్నారు నీకు. నువ్వు సత్కర్మలు చేయటం లేదు, నేను మాత్రం బాగుండాలి, ఎవడెట్లా పోతే నాకేంటి అనుకోనుకో. నీ చుట్టూ ఉండే వాళ్ళు మెల్లిగా నీకు ఇంకింత నాశనం అవడానికి సలహాలు ఇస్తూ ఉంటారు. ఎటువంటి సమాజంలో ఉన్నావో నీకు నువ్వే చూసుకోవాలి. సత్సాంగత్యం, మంచి వాళ్ళ సావాసం చేయాలి. ముందు నీలోని చెడంతా తొలగిపోతే అప్పుడు మంచి వాళ్ళు నీకు కనపడతారు. ఎవడు మంచో ఎవడు చెడో గుర్తించలేము. అందరూ బాగుంటారు, బాగా డ్రెస్ చేసుకుని టిప్ టాప్గా అందంగా ఉంటారు. కానీ మనస్సు ఎట్లా ఉంది వాడిది? మనస్సు ఇంద్రియాలు వాడిది ఎలా ఉన్నాయి? దుష్కర్మలే చేస్తూ ఉంటాడు వాడు. వాడి సాహసం పడితే నిన్ను కూడా అదే మాదిరి తీసుకెళ్తాడు. ఎప్పుడైతే నువ్వు సత్కర్మలు ఆచరించడం మొదలెడతావో అప్పుడు సాధువులు, సంతులు, పెద్దలు దర్శనమిస్తారు నీకు. రెండు ముక్కలు చెప్పి వెళ్తారు. ఆ ఒక్క అక్షరం జీవితాన్నే మార్చేస్తుంది.
ఎప్పుడైతే జ్ఞానం నీలో ప్రవాహం జరుగుతుందో, జ్ఞాన ప్రవాహం, అప్పుడు పరమాత్మ యొక్క ఆట అర్థమవుతుంది. దేవుడు నాకు ఇన్ని కష్టాలు పెట్టాడు, వీళ్ళందరూ బాగున్నారు, నేనే చాలా కష్టాలు పడుతున్నాను, ఎక్కడ లేని దరిద్రాలు, కష్టాలు, ఆపదలన్నీ నాకే ఉన్నాయి, ఏం పుట్టక పుట్టానో, నా తల ఏం రాశాడు అంటూ ప్రతి వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఎవరికి వాడు, మిగతా వాళ్ళంతా బాగున్నారు, నేను బాగాలేదు అనుకుంటాడు. ఈ మాయ నుంచి బయటపడాలి. ఎవరు చేసిన కర్మ వాడు అనుభవిస్తూనే ఉంటాడు. చూసేవాళ్ళకి బాగా అనిపిస్తుంది, మోసేవాడికి తెలుస్తుంది అదేంటనేది. ఎప్పుడైతే జ్ఞానం నీలో ప్రవాహం మొదలైందో, జ్ఞాన ప్రవాహము, అప్పుడు మెల్లిగా ఈశ్వరుడి యొక్క ఈ ఆట అర్థమవుతుంది. క్రీడార్థం సృజసి ప్రపంచమఖిలం క్రీడా మృగాస్తే జన. ఈశ్వరుడు తన ఆట కోసం ఏర్పాటు చేశాడు ఈ విశ్వాన్ని. ఈశ్వరుడి లీలలు ఇవన్నీ కూడా. జీవులు ఏడుస్తూ బతుకుతూ నవ్వుతూ చస్తూ ఉంటే వాడు నవ్వుతూ ఉంటాడు హాయిగా. మాయ అర్థమవుతుంది. సాక్షిగా ఉండు, రెస్పాండ్ అవ్వకు. ఒకడు నీకు సాయం చేశాడు, అయ్యో thank you అంటూ చేతులు గులిపేస్తున్నావు. ఇంకోడు మోసం చేశాడు, వాడిని నాన్న తిట్లు తిడుతున్నావు. ఈ రెండు గుణాల నుంచి బయటికి రావాలి. ఈర్ష్యా ద్వేషాలు ఏవైతే ఉన్నాయో, సంతోషము, అసూయ, ఈర్ష్య, ఈ భావాలన్నీ ఈ భావాల నుంచి బయటికి రావాలి. సాక్షిగా ఉండాలి. నీ చుట్టూ జరుగుతున్న దానికి నువ్వు సాక్షిగా ఉండు. ఈశ్వరుడే ఈ మహామాయని నీ చుట్టూ అల్లాడు, వల ఇది. అందులోంచి బయటపడటానికి జ్ఞానం ఒక్కటే మార్గం. ఆ జ్ఞానాన్ని పొందటం కొరకు పెద్దల సావాసం చేయాలి, సాన్నిధ్యం, గురువుల సాన్నిధ్యంలో గడపాలి, పెద్దలకి సేవ చేయాలి. శుశ్రూష ద్వారా మాత్రమే పెద్దలు అనుగ్రహిస్తారు. డబ్బుకి ఆశపడరు కదా పెద్దలు, వాళ్ళకి ఏమవసరము? సేవ చేయాలి పెద్దలకి, భగవంతుడికి సేవ చేస్తూ ఉంటే మెల్లిగా నీకు పరిస్థితి అర్థమవుతుంది. నీ సేవలకి తుష్టుడైనటువంటి పరమాత్మ సరి అయిన వ్యక్తిని పంపిస్తాడు గురువుగా నీకు జ్ఞానాన్ని ఇవ్వటం కోసం. ఎప్పటిదాకా గురుదర్శనం కలగదో అప్పటిదాకా వండుకుంటావు, తింటావు, హాయిగా ఎంజాయ్ చేస్తావు, పడుకుంటావు, అంతే ఉంటుంది జీవితం, ఏముండదు. పెళ్లి చేసుకుంటావు, పిల్లల్ని కంటావు, ముసలితనం వస్తుంది, పిల్లల్ని చక్కగా అభివృద్ధి చేసేసరికి నీకు ముసలితనం వస్తుంది, దగ్గుతావు, తుమ్ముతావు, పోతావు. ఇంతకుమించి ఏముండదు చెప్పుకోవడానికి. జీవితంలో చెప్పుకోవడానికి ఇంతకు మించి ఏముండదు. కష్టపడతావు, సంపాదిస్తావు, పెళ్లి చేసుకుంటావు, పిల్లల్ని కంటావు, ముసలాడితో దగ్గుతావు, తుమ్ముతావు, పోతావు, అంతే. బాగా అర్థం చేసుకుని చూడు. ఎప్పటిదాకా నీ చుట్టూ అల్లబడినటువంటి వలని అర్థం చేసుకోవో అప్పటిదాకా ఇంతే ఉంటుంది. పుట్టడం, పెరగడం, తినటం, పోవటం, మళ్ళీ పుడతావు, మళ్ళీ పోతావు. పునరపి జననం పునరపి మరణం పునరపి జఠరే శయనం. మళ్ళీ మళ్ళీ గర్భనరకం అనుభవిస్తూనే ఉంటావు. గర్భమే నరకం. ఈ గర్భనరకాల్లోంచి బయటపడటానికి జ్ఞానం ఒక్కటే మార్గం. ఆ జ్ఞానాన్ని ఇచ్చే గురువు నీకు లభించనంత వరకు సామాన్యంగానే ఉంటుంది జీవితం. ప్రతి ఒక్క దృశ్యానికి స్పందిస్తావు. ఆ స్పందించడం మానాలి, రెస్పాండ్ అవ్వకూడదు. లోకంలో నీ చుట్టూ జరుగుతున్న అన్నిటికీ కూడా నువ్వు రెస్పాండ్ అవుతూ ఉంటే నువ్వు బ్రెయిన్లో ఎక్కువ విషయాలు అయిపోయి అందులో సత్సాంగత్యం అనే దానికి అవకాశమే ఉండదు. అనవసరమైన విషయాలన్నీ బుర్రలో నింపుకుంటూ ఉంటాం మనం, మనకేం సంబంధమే లేదు, అయినా సరే అవన్నీ ఆలోచిస్తూ ఉంటాం. డస్ట్బిన్ లాగా అయిపోయింది మన బుర్ర. దాన్ని శుద్ధి చేయాలి. నమః శివాయ, శివుడి కొరకు నమస్కారం. శివారాధన చేయగా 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 నాడులన్నీ శుద్ధి చెంది నాడుల్లో ఉండే మాలిన్య భావాలన్నీ కూడా ప్రక్షాళనమైపోయి చక్కగా గురువు యొక్క దర్శనానికి సిద్ధపడతాడు జీవుడు. లోపల ఆర్తుడవుతాడు, జ్ఞానార్థి అవుతాడు వాడు. ఎప్పటిదాకా నీకు జ్ఞానం కావాలి అనే కోరిక కలగదో అప్పటిదాకా నీ పక్కనే ఉన్నా కూడా వాడే గురువు అనే సంగతి నీకు తెలీదు. నీ ఇంద్రియాలన్నీ నీ వశంలో లేవు, ఇప్పుడు పరవశంలో ఉన్నాయి, మాయావశంలో ఉన్నాయి అవన్నీ కూడా. ఒక మంచి డ్రెస్ చూసాం ఒక షాప్లో, ఎలాగైనా దాన్ని కొనుక్కోవాలని ప్రయత్నం, చిన్న విషయం అది. ఎట్లా ఇంద్రియాలని అటువైపు లొంగిపోయినాయి, అది కొనుక్కునేదాకా ఏదో ప్రయత్నాలు లేవి. ఒక టీవీ, ఒక కలర్ టీవీ, లేదా ఒక టేబుల్, లేదా ఇల్లు, వాకిలి, ఏదో ఒకటి, ఇవన్నీ కూడా నిన్ను ఆకర్షిస్తున్నాయి. వాటి సేకరణలో నీ ఆయుః ప్రమాణం అయిపోతున్నది, నీకు ఇచ్చిన ఆయుష్ అయిపోతుంది. ఈ డస్ట్బిన్ దాకా తయారు చేసుకున్న ఇవన్నీ సేకరించి ఎప్పటిదాకా ఇంద్రియాలు శుద్ధి కలగదో అప్పటిదాకా గురువు అనేవాడు తెలియడు. ఎప్పటిదాకా గురువు తెలియడో అప్పటిదాకా జ్ఞానం అనేది ఉండదు. బతికేస్తావు అంతే. ఎందుకు బతుకున్నావు కారణం అని తెలియదు. ప్రశ్న వేసుకుని చూడు, ఎందుకు బతుకుతున్నాం మనము ఇక్కడ, ఎంతకాలం బతుకుతాము, ఎందుకు, గమ్యం ఏమిటి? ఏముండదు, బతికేస్తున్నాం. వాడిని చూసి వీడు, వీడిని చూసి వాడు, ఉద్యోగం, కష్టపడి పనిచేయటం, సంపాదించుకోవడం, వండుకోవడం, తినడం, పడుకోవడం. ఒకళ్ళని చూసి ఒకళ్ళని తయారైపోయారు. గమ్యం ఏంటి? జీవన యాత్ర ఎటువైపు నీది? చనిపోయేంత వరకు తిని పడుకోవటమేనా, వేరే ఏది లేదా? ఊర్ధ్వలోకాల్లో ఉండేటువంటి అద్భుతాలు తెలియవని ఈశ్వరుడు ఆడిస్తున్న ఆట కదా ఇదంతా కూడా. తెలుసుకోవాలనే జిజ్ఞాస కలిగినప్పుడు మాత్రమే తెలుస్తాయి విషయాలు. ఏది కోరుకుంటావో అది లభిస్తుంది. ఇక్కడ ఉండే విషయం అదే. విశ్వమంతా అవకాశ స్థానం ఇది. నువ్వు ఏం ప్రయత్నం చేస్తావో నీకు అది లభిస్తుంది. విద్య కావాలా? ప్రయత్నం చేయి, విద్య లభిస్తుంది. డబ్బు కావాలా? ప్రయత్నం చేయి, డబ్బు లభిస్తుంది. లోపల నీ కోరిక అనుగుణంగా విశ్వం నీకు సహకరిస్తోంది. కోరికలు నశిస్తే అప్పుడు ఈశ్వరుడు కనపడతాడు. నాలంవా పరమోపకారకమిదంతు ఏకం పశూనాం పతే. పరమాత్మ, ఈ ఒక్కటి చాలదా? నువ్వు గనుక ఆ రోజు విషాన్ని మింగి ఉండకపోతే విశ్వం ఏముండేది? బూడిదై ఉండేది అంత మొత్తం.
ఎంత సులువుగా మింగాడో ఆ విషాన్నంతా కూడా. ఏమర్థమవుతోంది? మనకి ఆపదలు కలిగించే విషయాలు మన చుట్టూ చేరి మనల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు నిబ్బరంగా ఉండు, భయపడకు, రెస్పాండ్ అవ్వకు, వాళ్ళతో వీళ్ళతో చెప్పుకుని ఏడవకు నీ కష్టాలు. నీ కష్టాలు ఎవరితో చెప్పుకున్నా ఎవరేం చేయరు, నువ్వే అనుభవించాలి. ఇంకోళ్ళు వచ్చి షేర్ చేసుకోరు నీ కష్టాల్ని, తల ఊపి వెళ్తారు నువ్వు చెప్తూ ఉంటే. నిబ్బరంగా ఉండు. కంఠంలోనే ఆపేశాడు విషాన్ని. విషతుల్యమైనటువంటి విషయాలన్నిటి కూడా నీలోనే దాచుకో అని చెప్తోంది అది. ఇక్కడ అందరితో చెప్పుకుని ఏడ్చుకుంటూ కూర్చోకు, ఏం కాదు, ఎవరు నీ షేర్ షేర్ చేసుకోరు నీ కష్టాల్ని, నీ సమస్యల్ని. నిబ్బరంగా నిగ్రహంగా ఉండటం అనేది నేర్పుతోంది. శివుడు విషాన్ని కంఠంలో ఆపేశాడు. కడుపులో, ఆయన కడుపులోనే విశ్వాలన్నీ ఉన్నాయి, భువన బ్రహ్మాండాలన్నీ కూడా. మింగితే అవి తగలబడిపోతాయి, పైకి శిరస్సులోకి పంపిస్తే అక్కడి నుండే లోకాలు దహించబడిపోతాయి. రెండూ చేయకుండా కంఠంలో ఆపిన వాడు శివుడు. పశ్యన్ కుక్షిగతాన్ చరాచరగణాం, చర అచరములు కదులుతున్నవి శరీరధారులైనటువంటివి, కదలనివి చెట్లు పుట్టలు రాళ్ళు కొండలు, ఇవి అవి అన్నీ కూడా మొత్తం దహించబడిపోతాయి ఈ విషయానికి. ఎంత అనుగ్రహమో శివుడిది. ఆనాడు కనుక శివుడు కనుక చేయకపోతే ఈ దేవతలు లేరు, రాక్షసులు లేరు, మనుషులు లేరు, జీవులు లేరు, ఏం లేదు అసలు, మనం కూడా ఉండము. ఎంత చక్కటి ఉపకారం చేశాడో శివుడు. లోపల ఉండే లోకాలు, బయట ఉండే లోకాలు కూడా. సర్వామర్త్య పలాయన ఔషధమతి జ్వాలాకరం భీకరం. దేవతలందరూ పారిపోతున్నారట ఆ విషజ్వాలలు తట్టుకోలేక, వేడిమి తట్టుకోలేక. ఇక్కడ దేవతలు, రాక్షసులు, మానవులు, కర్మలకు ఆధారమైనటువంటి శరీరాలు ఇవి. దేవతలది కూడా శరీరాలే. వాళ్ళు పుణ్యకర్మలు చేసి దేవతలైనారు, పాపిష్టి కర్మలు చేస్తే రాక్షసులు అవుతారు. రెండు సమానంగా ఉన్నవాడు మనిషిగా ఉంటాడు. ఈ దేవతలు గత జన్మల్లో చాలా పుణ్యం చేశారు కాబట్టి యక్షులు, కిన్నెర్లు, గంధర్వులు, కింపురుషులు, వసువులు, దేవతలు, ఆదిత్యులు, ఇలా ఒక్కొక్క గ్రేడ్ అన్నమాట. నువ్వు చేసే కర్మల్ని బట్టి వస్తుంది గ్రేడ్ అంతా కూడా. వాళ్ళది కూడా కొంతకాలమే. మనం ఎలా వంద సంవత్సరాలు ఉండి ఇక్కడ ఉద్యోగం చేసి తర్వాత ప్రమోషన్ల మీద పెద్ద ఆఫీసర్ ఆఫీసర్ అయిపోయి ఇలా ఉందో అదే మాదిరి వ్యవస్థ ఇది కూడా. బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు ఇవన్నీ కూడా పదవులు, స్థాయి అది. నువ్వు చేసే కర్మల మీద ఆధారపడి ఉంటుంది అది.
సో ఈ దేవతలందరూ కూడా పారిపోయారు ఆ మందర పర్వతాన్ని వదిలేసి చిలకటం. వాసుకి కక్కినటువంటి విషం ఆ సముద్రంలో కింద నుంచి వచ్చిన విషాలు అన్నీ ఏకమైపోయి మహాభీకరమైనటువంటి జా జ్వాలలు ఉద్భవించేసరికి ఆ వేడిమి తాళలేక అందరూ కూడా పారిపోయినారు అక్కడి నుంచి. సర్వామర్త్య పలాయన ఔషధ ఔషధం అతి జ్వాలాకరం భీషణం. ఔషధమేట అది మందే, సమస్త రోగాలకి కూడా ఏదైతే ఔషధం ఉందో శివుడు ఆనాడు చేసినటువంటి ఈ రోగానికి వ్యాధికి ఔషధంగా చెప్పబడుతున్నది అది. భీకరం నిక్షిప్తం గరళం గిళేన గళేన గిళితం. ఆ కంఠంలోనే ఎలా ఆపగలిగావు పరమాత్మ? బయట ఉండే లోకాలు లోపల ఉండే లోకాలు దహింపబడకుండా ఎలా కాపాడి మమ్మల్ని, ఈ ఒక్కటి చాలదా నీ స్థాయి ఏంటో అనేటువంటిది. శివనింద చేయకూడదు. శివుణ్ణి నువ్వు పూజించడానికి ఇష్టం లేదు, నీకు విష్ణు అంటే ఇష్టం, రాముడు అంటే ఇష్టం, కృష్ణుడు అంటే ఇష్టము, సరే నీకు ఏ రూపంలో ఇష్టం ఉంటే ఆ రూపంలోనే పూజించు, కానీ శివనింద చేయకు. ఘోరమైన పాపం అది శివనింద. శివారాధన చేసేవాళ్ళు నిరాడంబరంగా ఉంటారు, ఉండాలి కూడా. ఆడంబరాలు భేషజాలు ఎవరికి చూపిస్తావు నీ గొప్పదనము? ఎవరికి వాడి జన్మే అనుభవిస్తాడు. భావాలన్నీ మనిషిలో ఉంటాయి, తానే అనుభవిస్తాడు అన్ని సుఖాలు కష్టాలన్నీ కూడా. ఇంకోళ్ళు చూపించాల్సిన అవసరం లేదు. ఆడంబరాలు భేషజాలు లేకుండా శివారాధన చెయ్యాలి. చేయగా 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 శివానుగ్రహం కలుగుతుంది. గరళం గళేన గిళితం నోద్గీర్ణమేవత్వయా. అటు బయటికి కక్కక లోపలికి గ్రహించక కంఠంలోనే ఎలా ఆపగలిగావో పరమాత్మ, ఈ ఒక్క ఉపకారం చాలదా లోకానికి? నాలంవా ఈ ఒక్క ఉపకారం చాలదా పరమాత్మ? నీ స్థాయి, నీ శక్తి, నీ సామర్థ్యం, నీ దయ ఎంత ఉన్నదనేది ఈ ఒక్క ఉపకారం చాలదా అని ఒక భక్తుడు ఆర్తిగా వేడుకున్నటువంటి శ్లోకం ఇది. ముప్పై ఒకటవ శ్లోకం శివానందలహరి. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమేశ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.